హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 84వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. చంపేస్తాను, నాన్ వెజ్ రకరకాల వంటలు తిని చాలా రోజులయ్యింది అన్నది నవ్వుతూ శ్రావణి. మా అమ్మని ఏమి చేయకు, నీకు కావాలంటే రేపు ఇస్తాను రా బుజ్జి అన్నారు శ్రీనివాసరావు గారు నవ్వుతూ. ఒరే, ఒకవేళ నేను ఇప్పుడు దీనివల్ల చచ్చిపోయినా కానీ దీనికి మాత్రం నాన్ వెజ్లు పెట్టకండి, అది నా చివరి కోరిక అనుకోండి అంటున్న దుర్గమ్మ గారి వైపు చూసి, అందరూ నన్నే బుజ్జి కన్నా అంటూ చిన్నపిల్లని చేసి మోసం చేస్తూ ఉంటారు. ముసలిగాన డాక్టర్ చదువు అయిపోయిన ఆఖరి రోజుల్లో నీకు నేను అవసరం లేకపోయినా ఇంజక్షన్ పొడిచి పొడిచి చంపేస్తానంటూ శ్రావణి అంటున్న మాటలకి అక్కడికి వచ్చిన దేవిక గారు, శ్రీనివాసరావు గారు పక్కపక్క నవ్వారు. దీనికి కూడా పెళ్లి చేసి పడేయండిరా బాబు, ఈ గోల ఎక్కడ పడతాము అంటున్న దుర్గమ్మ గారి మీదకు వెళ్ళబోతున్న శ్రావణిని పట్టుకున్నారు శ్రీనివాసరావు గారు. లేకపోతే ఏమిటి నాన్న, ఆడపిల్ల కంటికి కనబడడమే చాలు పెళ్లి చేసేయండి అంటుంది ముసల్ది అంటూ దుర్గమ్మ గారి మీద మీదకు వెళ్ళటానికి ప్రయత్నిస్తుంది శ్రావణి. శ్రావణి వైపు చూసి ఆ గోలకు బయటకు వచ్చిన ఆనంద్ గారు, సుప్రజ గారు కూడా నవ్వారు. ఇక చాలే అల్లరి, వెళ్ళి పడుకో అన్నారు దేవిక గారు. మెట్లెక్కి చిన్నగా వెళ్తున్న శ్రావణి వైపు చూసి, ఇదిగో నా మనవళ్ళని వేపుకు తింటారు మీరు, కృష్ణవర్మను అడిగానని చెప్పు అంటూ చిలిపిగా నవ్వారు దుర్గమ్మ గారు. అసలు ఎలా కనబడుతుందో ముసల్ది, నేను వెళ్ళి కృష్ణవర్మ గారికి ఫోన్ చేయాలని మనసులో అనుకున్నానో లేదో కనిపెట్టేసింది. అమ్మా ముసల్దానా, మాకదే పని, నీకేం పని లేదు, చాలా వర్క్ ఉంది, నాకు ఇప్పుడేం ఫోన్ చేయను నీ గురించి చెప్పడానికంటూ తిప్పుకుంటూ వెళ్ళిపోయింది శ్రావణి. తిప్పులాడి తిప్పులాడి ఎక్కడి దాకా అంటే మా బావ దగ్గరికి అన్నాడంట సిగ్గుపడుతూ ఒక కొంట పిల్ల. అలా అయితే అడుగులంగా వేసుకున్నావు, పట్టులంగా మర్చిపోయావా అంటూ నవ్విందంట నాలాంటి నానమ్మని తెగ నవ్వింది దుర్గమ్మ. అసలు ఎక్కడి నుండి వస్తున్నాయి నీకు ఈ మాటలు? వస్తో పాటు మీ అమ్మ నీకు ఏమి పోసిందో తల్లి, వేగలేక చస్తున్నానన్నది పైకి వెళ్ళిపోయిన శ్రావణి నవ్వుతూ. కృష్ణయ్య దగ్గర శ్రావణి కూర్చుంది. ఏమిటి కృష్ణ, ఈ మధ్య అందరూ నన్నే అల్లరి చేస్తున్నారు, ఆటలు పట్టిస్తున్నారు, నువ్వు నన్ను పట్టించుకోవడం మానేసావంటూ కృష్ణయ్య వైపు చూసింది శ్రావణి. నవ్వుతున్న కృష్ణయ్య ముఖం వైపు చూసి, అలా నవ్వకు, నీ మాట నాకు అర్థమైంది అన్నది తలదించుకుని శ్రావణి. అవునులే, కృష్ణవర్మ గారి ధ్యాసలో నేనే పడ్డాను, అందుకే నేను పట్టించుకోకుండా నువ్వు నన్ను పట్టించుకోవడం లేదు అంటున్నాను అని కదా నీ ఉద్దేశం అన్నది కృష్ణయ్య వైపు చూస్తూ సిగ్గుపడుతూ శ్రావణి. ఏం చేయను కృష్ణయ్య, బుద్ధిగా ఉన్న నన్ను మార్చేశావు నువ్వు కదా, కృష్ణవర్మ దారిలోకి నన్ను నడిపింది నువ్వే కదూ.
నా నెమలికల ఓని కృష్ణవర్మ గారి దగ్గరకు నాకన్నా ముందే చేరేలా చేశావు. నీ ఆజ్ఞ అనుకున్నాను నేను. అందుకే నేను కూడా కృష్ణవర్మతో ప్రేమలో పడిపోయాను. ఆ తర్వాత కృష్ణమ్మ తల్లికి చెప్పి నా కాలు జారి నేనుగా కృష్ణవర్మ గారి ఒడిలో పడేలా చేశావు. నువ్వే కదూ? ఇదంతా నీ మాయ కాక. సరే సరే, మంచివాడే కృష్ణవర్మ, నేనేమీ కాదనడం లేదు. నువ్వు మంచి పని చేశావు. నా విషయంలో నిన్ను నిందించడం లేదు. కానీ నేను అలా మారడానికి కారణం నువ్వే కాదు. మా వయసు ఆడపిల్లలు భక్తిగా నిన్ను కొలిస్తే రక్షణగా ఉంటాను అని బృందావనంలో రాధతో చెప్పావు కదూ. అది నా విషయంలో అక్షరాల నిజమయ్యింది. అంతా నీ లీలా వినోదం. ఎవరికి చెప్పుకోను నాలో ఉన్న ప్రేమను, ముందు నీకే చెబుతానన్నది నవ్వుతూ శ్రావణి. ఇంతలో ఫోన్ వచ్చింది. చటుక్కున కృష్ణయ్యను మర్చిపోయి పరుగున వెళుతూ తన ఓని కృష్ణయ్య మురళికి చుటుక్కున గ్రహించక ఫోన్ తీసుకుని మంచం మీద వాలిపోయింది శ్రావణి. ఏమిటి నేను మాట్లాడుతున్న పలకవే అన్నారు కృష్ణవర్మ. ఏముంది, అందరికన్నా చిన్నదాన్ని అని అందరూ నన్నే ఆట పట్టిస్తున్నారు. నువ్వు కూడా బావగారితో కలిసి నన్ను అల్లరి పెడుతున్నావు. అక్క దగ్గర నేను పడుకోవాలి అంటే నన్ను బయటకు తరిమి తలుపులు వేసుకున్నారు బావగారు అన్నది బొంగమీత పెట్టుకుని శ్రావణి. ఇంత ఎదిగావు తెలియడం లేదా? వాళ్ళిద్దరూ పాపం ఏదో మాటల్లో ఊసుల్లో సరసాల్లో మునిగిపోవాలని ఆశపడితే మధ్యలో నువ్వు వెళ్ళొచ్చా అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. మీకేం తెలుసు, మా అక్కకు పెళ్లి కానప్పుడు తన దగ్గర నేను అప్పుడప్పుడు పడుకునేదాన్ని. అక్క భలే మాట్లాడుతుందా, మాటలు వినడానికి చాలా బాగుంటాయి. నేను మా అక్కని మిస్ అవుతున్నాను. గీతిక అక్కతో నాకు అంత అలవాటు లేదు, ధరణి అక్కతోనే అలవాటు. చక్కగా మంచి మంచి ప్రశ్నలు వేస్తుంది, జరిగే విషయాలు ఎలా ఉండాలో చెబుతుంది, జరిగిన విషయాలు చెబుతుంది మా అక్కతో. నన్ను మాట్లాడనివ్వడం లేదు బావగారు అన్నది శ్రావణి బొంగమూత పెట్టుకుని. అన్నీ వింటూ నవ్వేశాడు కృష్ణవర్మ. నువ్వు చిన్న బుజ్జివి కాదు అన్నారు కృష్ణవర్మ. అవును, ఆ మాటే బావగారు కూడా అన్నారంటూ సిగ్గుతో తల వంచుకుంది శ్రావణి. ఏమన్నారు అని బతిమాలి రవివర్మ అన్న మాట తెలుసుకున్నాడు కృష్ణవర్మ. డాక్టర్ తమ్ముడితో మాట్లాడి పెళ్లి చేస్తే ఈ పాటికి ఆరుగురు పిల్లల్ని ఒకే కాన్పులో కనేదానిని అన్నారు అన్నది శ్రావణి ఉడికిపోతూ. అయితే అన్నయ్యని బాగా ఉడికించుంటావు, అందుకే అలా అని ఉంటారంటూ. నిజమే, ఇద్దరిని అన్నయ్య వాళ్ళకు, ఇద్దరిని దేవా అన్నయ్య వాళ్ళకు ఇచ్చి ఇద్దరిని మాత్రం మనం పెంచుకుందామేమో. నా తొందర నీ చిలిపితనం కలిస్తే అలాగే జరుగుతుందేమో, ఎవరు చెప్పగలరు అంటూ కొంటెగా నవ్వాడు కృష్ణవర్మ. చాలే ఊరుకోండి అన్నది శ్రావణి నవ్వుతూ. అసలు మా నాన్నమ్మను పీక పిసికి చంపేయాలి, నన్ను ఉడికిస్తుంది ఈ మధ్యన. నన్ను బయటకు పిలిచి తన దగ్గర పడుకోమని చెప్పింది అంటున్న శ్రావణి మాటలు వింటూ పకపక నవ్వేశాడు కృష్ణవర్మ. శ్రావణి, ఎందుకో నీలో నాకు మార్పు కనిపిస్తుంది. నువ్వు చేసే అల్లరిలో నా మీద బెంగ కనిపిస్తుంది, నీ మాటల్లో అది తెలుస్తుంది అంటూ నవ్వుతున్న కృష్ణవర్మ మాటలకు నిజమే, నా మనసు పిచ్చి పిచ్చిగా ఉంది, నీ దగ్గరే ఉండాలి అని అనిపిస్తుంది. ప్రతి ఒక్కరి మీద కోపం వస్తుంది, ప్రతి ఒక్కరి పనులకు అడ్డు వెళ్ళాలనిపిస్తుంది. పూర్తిగా కృష్ణ ప్రేమలో పడిపోయాను నేను. ఆనాడు కృష్ణా నదిలో పడిపోయినట్లు ఈనాడు కృష్ణగారి ప్రేమలో పడిపోయాను. నన్ను కాపాడేవారే లేరా అని ఆలోచిస్తున్న శ్రావణిని, ఏమిటి మాట్లాడవు, మధ్య మధ్యలో మౌనంగా అయిపోతున్నావు కొత్తగా అన్నాడు కృష్ణవర్మ. వెంటనే వీడియో కాల్ చేశాడు కృష్ణవర్మ. ఏ మొద్దు, నా గుండె గొంతులోకి వచ్చింది, నీ ఓని ఏది అంటూ నవ్వాడు కృష్ణవర్మ. అయ్యో నిజమే కదూ అంటూ సిగ్గుతో చూస్తే కృష్ణయ్య మీద ఉంది తన ఓని. సారీ కృష్ణయ్య, నీ మీద పడినట్లు నేను చూడలేదు. కృష్ణవర్మ గారి ఫోన్ వస్తే ఒంటి మీద గుడ్డ కూడా నిలవడం లేదు నాకు నిజంగానే అంటూ నవ్వుకుంది తనలో తానే శ్రావణి. ఇదంతా ప్రేమే, నా మీద ధ్యాస కదూ. నిలవలేవు ఇక బామా, నన్ను వదిలి నీవు, నిన్ను వదిలి నేను ఉండలేకపోతున్నామంటూ నవ్వాడు కృష్ణవర్మ. చాలా అందంగా మాట్లాడతారు మాటలు. వచ్చిన 2 రోజులు కూడా అన్ని పనులు పట్టించుకొని మన ఇద్దరికి కాసేపు కూడా సమయం లేకుండా చేశారు. అందుకే మరింత బెంగగా ఉంది అన్నది శ్రావణి. నాకు అలాగే ఉంది శ్రావణి. నాకు ఒక విషయం చెప్పు, చదువయ్యే వరకు పెళ్లి కాకుండా ఉండగలవా నన్ను విడిచి అన్నాడు కృష్ణవర్మ. అమ్మో, పెళ్లి చేసుకుంటే చదవలేను, వివాహ విద్యా నాశయ అని పెద్దలు అంటూ ఉంటారు అన్నది నవ్వుతూ శ్రావణి. అదంతా పాతకాలం పద్ధతులు. ఎప్పుడు ఏ పాఠం ఎలా చదవాలో నేను నేర్పుతాను కదూ, నీకెందుకు బాధ? మా చిన్న అన్న మీ గీతికక్క చేసే పని అదే కదూ అంటూ నవ్వాడు కృష్ణవర్మ. గీతికక్కకు అది సరైన విషయం, అలాంటి విషయాలలో నాకు ఇబ్బంది లేదు అంటూ నవ్వింది శ్రావణి. ఓకే అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. ఏం జరిగింది మీరు వెళ్ళాక అంటూ అడిగింది శ్రావణి. శశిభూషణ్ గారు వచ్చి కలిశారు నన్ను. తన కొడుకు పరిస్థితి చెప్పి, తను గూడెం ప్రజల విషయంలో తన తండ్రి దగ్గర నుంచి ఎన్ని తప్పులు చేసింది చెప్పి, అందరూ మమ్మల్ని తిట్టుకోవడమే కానీ ఒక్కరు కూడా ఆశీర్వదించే వాళ్ళు లేరు. ఎక్కడికి పోతాయి పాపాలు, అందుకే మా వంశం కూడా ఏమవుతుందో తెలియని పరిస్థితుల్లో ఉంది అని బాధపడి శశిభూషణ్ పరిస్థితి చెప్పారు. మధుభూషణ్ణి హాస్పిటల్కి రప్పించా. అక్కడ పేషెంట్ పరిస్థితి చూడటానికని కాసేపు ఆలస్యం చేశానంటూ జరిగింది కళ్ళ ముందు కదిలేలా చెప్పాడు కృష్ణవర్మ. శశిభూషణ్ మధుభూషణ్ ఇద్దరు వెయిటింగ్ హాల్లో కూర్చుని ఉన్నారు. మధుభూషణ్ కూర్చోలేక అక్కడ ఒక చిన్న మంచంపై పడుకున్నాడు. కృష్ణవర్మ వస్తున్న పేషెంట్లను చూస్తూ ఉన్నది గమనిస్తూ ఉన్నాడు మధుభూషణ్. నాన్న, మన అంతటి వారిని ఇక్కడ కూర్చోబెట్టి పేషెంట్లను చూసుకుంటూ ఉన్నాడు, కావాలని చేస్తున్నాడు కృష్ణవర్మ, మనం వెళ్ళిపోదాం అన్నాడు మధుభూషణ్.
ఎదుటివారిని మంచి దృష్టితో చూడడం నేర్చుకో మధుభూషణ్. ఒకప్పుడు చచ్చాక నరకానికి స్వర్గానికి వెళ్తారు అనేవాళ్ళు. ఈ కాలంలో చేసిన పాపం ఇక్కడే నరకాలు అనుభవించి ఇక్కడే సుఖాలు అనుభవించి పోతున్నాము. చూడు ఇక్కడి వాతావరణం, వచ్చే పేషెంట్లను చూడు, ఎంత అసహ్యంగా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కృష్ణవర్మ లాంటి వారు ఇక్కడ ఉండి సేవ చేయాల్సిన అవసరం ఏముంది చెప్పు? ప్రజల కోసమే కదా. అతను మనలాంటి వాళ్ళని 10 మందిని కొనగలిగిన అంత ఆస్తిపరుడు. అతను చేసే దానాలు ధర్మాలు తెలుసుకున్నాను. నిజంగా అంత గొప్పవాడి కాలంలో పుట్టడం అంటే కృష్ణ పరమాత్మ మరో అవతారం ఎత్తినట్టుగా నేను భావిస్తున్నాను. గూడెం ప్రజలకి అందరికీ న్యాయం చేశాడు చాలా వరకు. వ్యాక్సిన్ కనిపెట్టడానికి ఎంతో శ్రమించాడు. వ్యాధిగ్రస్తులను అందరినీ పరీక్షించి వారి సిమ్టమ్స్ తెలుసుకుని దానికి తగ్గట్టుగా మందులు కనిపెట్టాడని మంచివాడిగా చూడు, మంచిగా చూడు మధు ఇకనైనా అని చెబుతున్న తండ్రి మాటలు వింటూ కృష్ణవర్మను గమనిస్తున్నాడు మధుభూషణ్. పేషెంట్లను చూస్తూ ప్రేమగా మాట్లాడుతూ మందులు ఇస్తూ వారి ఆరోగ్య విషయాలకు మందులు, శుభ్రమైన బట్టలు, తిండి అన్నీ తనే ఇస్తున్నాడు ఉచితంగా. ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది మధుభూషణ్కి. అలా దాదాపు 100 మంది పైన పేషెంట్లు అయ్యే వరకు అలాగే పడుకుని ఉన్నాడు మధుభూషణ్. ఈలోపు అతనికి రక్త పరీక్ష, బీపీ అన్నీ చూశారు. అతని బ్లడ్ శాంపిల్స్ 2 రకాల పరీక్షలకు పంపించాడు కృష్ణవర్మ. తర్వాత మధుభూషణ్ కాంపౌండర్ తీసుకెళ్లాడు కృష్ణవర్మ దగ్గరకు. చూడండి, నేను మీకు ఇచ్చిన ఇంజెక్షన్ పని చేయటానికి సమయం కరెక్ట్గా సరిపోయింది. తర్వాతే మీ బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నాం, అందుకే కాస్త ఆలస్యం చేశామని చెప్పాడు కృష్ణవర్మ నవ్వుతూ. నాకు అర్థమైంది కృష్ణ అన్నాడు ప్రేమగా శశిభూషణ్. శశిభూషణ్ మాట, ప్రవర్తన, చూపు అన్నీ మారాయి తన పట్ల అని అర్థం చేసుకున్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ మధుభూషణ్కి మంచి మెడిసిన్స్ ఇచ్చి డైలీ చేయాల్సిన ఇంజెక్షన్స్ కూడా చెప్పాడు కృష్ణవర్మ. మీరు చేయించిన ఇంజెక్షన్స్ వల్ల చాలా మార్పు వచ్చిందంటూ నవ్వుతూ చెప్పాడు శశిభూషణ్. అవును, వేటి వల్ల వచ్చింది మనకి క్లారిటీ తెలియాలి కదా, అది తెలిసినప్పుడు సులభం అవుతుంది మందు ఇవ్వడం కూడా అంకుల్. గూడెం ప్రజలందరినీ చూసినా నాకు మధుభూషణ్ ఆరోగ్య పరిస్థితి ఏ పరిస్థితిలో ఉందో ఊహించాను, అందుకే ఆ ఇంజెక్షన్స్ చేయమన్నానని చెప్పాడు కృష్ణవర్మ నవ్వుతూ. పేషెంట్లందరినీ చూశాడు. చాలా వరకు వ్యాక్సిన్స్ మొత్తానికి పడిపోయాయి. గ్రౌండ్ కెనాల్ కూడా సిద్ధం అయ్యింది, ఇబ్బంది లేదు. ఆ రోజు శ్రావణితో మాట్లాడదామని ఫోన్ చేయబోతున్న కృష్ణవర్మకి ఫోన్ వచ్చింది. తాతగారికి కాస్త బాగోలేదని తెలిసిన కృష్ణవర్మ అప్పటికప్పుడే బయలుదేరాడు. అప్పటికే విషయం తెలిసిన శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు ఇద్దరూ వెళ్ళి దామోదర వర్మ గారిని హాస్పిటల్లో చేర్పించారు. నాకు వయసు బాగా పెరిగిపోయింది, కృష్ణవర్మ గురించి నాకే బాధ లేదు, కానీ ఒంటరివాడిగా ఉన్నాడని మనసుకు ఒక రకమైన భావం కలుగుతుంది. ఇన్నాళ్ళు నేను అతనికి చాలా పెద్ద దిక్కుగా ఉన్నానని అందరితో అంటూ ఉంటాడు కృష్ణ.
వాడికి ఇటువంటి పరిస్థితి రావడం బాధగా ఉంది అంటున్న దామోదర్ వర్మ గారు చేయి పట్టుకుని, మేమంతా ఉన్నాము, అలా ఒంటరిగా వదలము, మీకు ఏమీ కాదు అన్నారు శ్రీనివాసరావు గారు. కొన్నేళ్ళుగా గొడవలు జరుగుతున్నాయి శశిభూషణ్ కుటుంబానికి మా కుటుంబానికి. సమస్య తేలకుండా ఒక తరం జరిగిపోయింది. కానీ ఆ ఆపద దగ్గరికే వెళ్ళి ఆ సమస్యను ఛేదిస్తూ ఉన్నాడు కృష్ణవర్మ, నా మనవడు. నాకు చాలా గర్వంగా ఉంది. వాడు నేను పూజించే ఆ చిన్ని కృష్ణలాగానే కనిపిస్తాడు నాకు అన్నారు దామోదర్ గారు. ఇంతలో కృష్ణవర్మ ఫోన్ చేశాడు. తాతగారు ఏమీ ఆలోచించకండి, మీ ఆరోగ్యం నేను తెలుసుకున్నాను, అంతా బాగానే ఉందంట అని చెప్తున్నాడు కృష్ణవర్మ. రాత్రి మన పని వాళ్ళు రాజశేఖర్ నిలయానికి ఫోన్ చేయడంతో ఆసుపత్రిలో చేర్పించారు, ఏమీ ఇబ్బంది లేదు, వచ్చేయి నాన్న అన్నారు దామోదర్ గారు. నా మనవడికి పెళ్లి జరిగితే బాగుండు, వాడికి పెళ్లి చేసుకోవాలన్న ఆశ ఉంది, కానీ అమ్మాయి చదువుకోవాలని అంటుంది అని మొన్ననే చెప్పాడని ఆలోచిస్తూ ఉన్నారు దామోదర్ వర్మ గారు. ఇన్నాళ్ళు నేను నా మనవడు ఒంటరిగానే ఉన్నాము, మాకు తోడుగా కృష్ణ పరమాత్మ ఉన్నాడు, వాడికి పెళ్లి జరిగితే బాగుండని నా మనసుకు అనిపిస్తుంది అన్నారు దామోదర్ వర్మ గారు. ఆనంద్ గారు నవ్వుతూ, పెళ్లి కూతురు రెడీగానే ఉంది, దిగులెందుకు, మా ఇంటికి కాబోయే అల్లుడు గారు కృష్ణవర్మ, ఆ విషయంలో మీరే దిగులు పెట్టుకోకండి అన్నారు ఆనంద్ గారు. దిగులేమీ లేదు, కానీ కంటితో చూడాలనిపిస్తుంది కదా కృష్ణవర్మ కళ్యాణాన్ని. జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తిన్న నాకు ఈనాడు మనవడు ఒంటరిగా ఉన్నాడన్న దిగులు అనిపిస్తుంది నా గుండెకంటూ ఉన్నారు దామోదర్ వర్మ గారు. దామోదర్ వర్మ గారి మనసులో ఉన్న ఆలోచన తెలిసింది అన్నదమ్ములు ఇద్దరికి. శ్రీనివాసరావు గారు ఏం మాట్లాడాలి అన్నట్లు సందేహంగా ఆనంద్ వైపు చూస్తే, అన్నయ్య ఏది ఆలోచించకండి, తగ్గిపోతుందిలే అని చిన్నగా చెప్పాడు ఆనంద్. ఆనంద్ మనసు ఇంటి దగ్గరికి వెళుతుంది. ఎందుకంటే సుప్రజకు కొద్దిగా నలతగా ఉంది, ఎలా ఉందో అనిపిస్తుంది. శ్రావణికి ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్పాడు ఆనంద్. నేను ఇప్పుడే వెళ్తున్నాను బాబాయ్ పిన్ని గదిలోకి, దామోదర్ తాతగారికి ఎలా ఉంది అన్నది శ్రావణి. కృష్ణవర్మ దగ్గరకు వచ్చేస్తున్నారు. కానీ దామోదర్ వర్మ గారి పరిస్థితి చూస్తుంటే ఏమో నాకు తెలియడం లేదమ్మా అన్నారు ఆనంద్ గారు. దామోదర్ వర్మ గారు కృష్ణవర్మ హాస్పిటల్లోనే ఉన్నారు. శ్రావణి కృష్ణవర్మకు ఫోన్ చేసి కంగారు పడకండి, ఎక్కడికి వచ్చారు అని అడిగింది. ఇంకొక 50 కిలోమీటర్స్ ఉంది, వచ్చేస్తున్నానన్నాడు కృష్ణవర్మ. తాతగారికి ఎలా ఉంది శ్రావణి అన్నాడు బాధగా. నేను వెళ్ళలేదు, పిన్ని దగ్గర ఉన్నాను, తనకి పెయిన్స్ వచ్చేలాగా ఉన్నట్లు అనిపిస్తుంది అన్నది శ్రావణి. కృష్ణవర్మ వెంటనే చూడాల్సిన విధానం చెప్పారు. లేదు, అలాంటి సిమ్టమ్స్ ఏమీ లేవన్నది శ్రావణి. ఓకే అయితే ట్యాబ్లెట్స్ వేయమని కొన్ని పేర్లు చెప్పాడు.
అవి ముందే శ్రావణికి ఇచ్చి ఉన్నాడు కృష్ణవర్మ. ఎప్పుడు ఏ అవసరమైనా కూడా ఇంటి సభ్యుల విషయంలో ఇవి వాడు అని జాగ్రత్తగా ఇచ్చాడు. డాక్టర్ చదువుతున్న శ్రావణికి ఆ మందుల పట్ల అవగాహన ఉంది. ఓకే, తప్పకుండా వేస్తానంటూ గోరువెచ్చని నీళ్ళు తీసుకుని ట్యాబ్లెట్ వేసింది సుప్రజకు శ్రావణి. దేవికా గారు సుప్రజ దగ్గర కూర్చుని పొట్టకు కాపడం పెడుతున్నారు. దుర్గమ్మ గారు శ్రీకృష్ణ జన్మ వృత్తాంతాన్ని చదువుతూ ఉన్నారు. భయపడకు సుప్రజ, ఏమీ ఉండదు అని చెబుతున్నారు దేవిక. ఆగ మేఘాల మీద రావాలని కృష్ణవర్మ గారు హడావుడిగా ఉన్నారు. హాస్పిటల్లో దామోదర్ గారికి స్పెషల్ ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. బయట కంగారుగా అటు ఇటు తిరుగుతున్నారు శ్రీనివాస్ గారు, ఆనంద్ గారు. ఇంటి దగ్గర సుప్రజ దగ్గరుండి కంగారుగా ఉన్నారు. పెద్ద బావకు చెప్పనా అంటూ కృష్ణవర్మకు మెసేజ్ పెట్టింది శ్రావణి. వద్దులే, వదిన గారి పరిస్థితి ఆలోచించి ఇటువంటి విషయాల్లో వదిన గారు దగ్గర లేకపోవడమే మంచిది. ఆమెకు వేరే కంగారు వస్తుందని మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ. ట్యాబ్లెట్ వేశాక నొప్పి కాస్త తగ్గింది. బీపీ కూడా నార్మల్గా ఉంది. పల్స్ రేట్ కూడా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఉండాల్సినంత ఉంది. ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పింది కాసేపటికి శ్రావణి. నేను ఇప్పుడే కృష్ణ బ్యారేజ్ దగ్గర ఉన్నాను, వచ్చేసామన్నాడు కృష్ణవర్మ. రూమ్లోకి వచ్చిన కృష్ణవర్మ వైపు చూసి నాన్న కృష్ణ అంటూ బాధపడ్డారు దామోదర్ వర్మ గారు. ఏం ఆలోచిస్తున్నారు? అంతా కృష్ణమయం అని తెలుసుకున్నారు కదా, ఇంకా ఏమిటి మీ బాధలు, హాయిగా ఉండక అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. కృష్ణవర్మ వైపు చూస్తే అందరికీ ధైర్యం వచ్చింది. ఆ చిరునవ్వు భరోసాగా మాటలు గొప్పగా ఉంటాయి. బీపీ పెరిగింది ఎందుకు, ఏం ఆలోచిస్తున్నారు అన్నాడు కృష్ణవర్మ. ఏమీ లేదు నాన్న, నాకేదన్నా అయితే నువ్వు ఒంటరి వాడు అయిపోతావు కదూ అన్నాడు బాధగా దామోదర్ వర్మ గారు. తాతగారు, చిన్నతనంలోనే అందరినీ పోగొట్టుకుని మీరు కదలలేక కుర్చీలో ఉంటే నేను ఇల్లంతా తిరుగుతూ అలాగే కృష్ణుడే ప్రపంచంగా పెరిగాను. ఈనాడు అసలు దిగులు పడడానికి ఏముంది? రాజశేఖర్ నిలయంతో మన పరిచయం వల్ల అంత పెద్ద కుటుంబమే మన కుటుంబం అయిపోయింది. ఇక నాకు ఎటువంటి భార్య దొరుకుతుందో అన్న దిగులు కూడా మీరు ఆలోచించే అవసరం లేదు కదా. శ్రావణి మంచి పిల్ల. ఇక ఏం ఆలోచిస్తున్నారు అన్నాడు కృష్ణవర్మ. తన తాతగారి తల నిమురుతూ, ఏమీ లేదు నాన్న, దేవుడు రమ్మంటున్నాడు, ఇక నీ పని అయిపోయింది, మనవడికి సరి అయిన బాధ్యతలు అప్పగించి రావాలని చెప్పారని నవ్వారు దామోదర్ వర్మ గారు. ఇప్పుడు నా పెళ్ళి చూడాలని నువ్వు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. తాతగారి బాడీ స్టేజ్ మొత్తం కూడా మిషన్లో గమనిస్తూనే ఉన్నాడు కృష్ణవర్మ. శ్రీనివాసరావు గారు ఫోన్ చేసి దుర్గమ్మ గారికి చెప్పారు విషయాన్ని.
ఆయన పరిస్థితి బాగోలేదు, అట్లే ఉంది. ఆయన మనసు తృప్తి కోసం మనవడి పెళ్లి చూడాలంటున్నారు. మరి నిర్ణయం ఎలా తీసుకోవాలి అమ్మా? అమ్మా, నాకైతే అర్థం కావడం లేదు. శ్రావణికి చదువు కూడా అవ్వలేదు కదా అన్నారు శ్రీనివాసరావు గారు. అదంతా దుర్గమ్మ తల్లి చూసుకుంటుంది. కృష్ణవర్మకి కూడా అలా అనిపిస్తే వెంటనే పెళ్లి చేద్దాం. ఏమైంది? అటువంటి ఉత్తమ పురుషుడు మనకెక్కడ దొరకడు. అటువంటి వాడి కోసం కాస్త ముందు పెళ్లి చేస్తే తప్పు లేదు. ఏ విషయంలోనూ సందేహించాల్సిన అవసరం మాత్రం లేదు శ్రీను అన్నారు దుర్గమ్మ గారు. దేవిక మాట్లాడుతూ పెద్దవాళ్ళ మనసు శాంతిగా ఉండాలని అంటారు. ఎన్నో కోరికలుంటాయి. ఆయన చివరి రోజుల్లో కృష్ణ భక్తులు అయ్యారు. ఆయన మనసును ఆనందపరచడం అందరి ధర్మం కదా. ఆ విషయంలో నాకేం అభ్యంతరం లేదు అన్నారు దేవిక. శ్రావణి అలాగే చూస్తూ ఉంది. విషయాలు వింటూ తాతగారికి ఎలా ఉంది అన్నది బాధగా. తాతగారి పరిస్థితి ఏమీ బాగోలేదంటున్నారు నాన్నగారు. మీ ఇరువురి పెళ్లి జరగాలని చూడాలని అంటున్నారంట. పెద్ద వయసు కదూ అన్నారు దేవిక. తప్పేముంది? ఇదివరకు రోజుల్లో అవగాహన లేక పెళ్ళైతే చదువులేమో అనిపించేది, కానీ ఇప్పుడు గీతికాను చూస్తుంటే ఆ భయం కూడా లేదు. శ్రావణి సాధించాలి అనుకుంటే తను ఎన్నుకున్న చదువు అదే చేసుకోవాలి. అనుకున్న భర్త కూడా డాక్టరే కాబట్టి అసలు ఇబ్బంది ఉండదనుకుంటున్నా నేను అన్నారు దుర్గమ్మ గారు. ఒకటే విషయం, వాళ్ళే నోరు తెరిచి అడిగితే మాత్రం కాదు అని చెప్పడం సబాబు కాదని ఆనంద్ గారు చెప్పారు. మంచి విషయమే అన్నది సుప్రజ. సుప్రజకు వేడి నొప్పులు తగ్గి జీలకర్ర నీళ్ళు కూడా తాగడంతో కాస్త హుషారుగా లేచి కూర్చుంది. ఈలోపు ఆనంద్ గారు వచ్చారు. ఎలా ఉంది సుప్రజ అని అడిగారు. అంతా బాగానే ఉంది, విషయం తెలిసిందన్నది సుప్రజ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. ఉంటాను.